Welcome to Prajadhwani news. మన ఊరు మన వార్తలు, ప్రతి క్షణం ప్రజల కోసం.
సీఎం సహాయనిది పేదలకు అండగా ఉంటుందని డిసిసిబి మాజీ చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. సోమవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల అనుసారం తొంభై మంది లబ్ధిదారులకు ఇరవై నాలుగు లక్షల యాభై రెండు వేల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు డిసిసిబి మాజీ చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి, చండూరు మార్కెట్ కమిటీ చైర్మన్ దోటి నారాయణ, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రజ సర్పంచులతో కలిసి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలకు ఇబ్బంది కలగకుండా సీఎంఆర్ఎఫ్ ఫైల్స్ కోసం ప్రత్యేక స్టాఫ్ను ఏర్పాటు చేయడం జరిగిందని, రాబోయే రోజుల్లో మునుగోడుకు మంచి రోజులు వస్తున్నాయని, త్వరలో రాజన్నకు మంత్రి పదవి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కరోనా కష్టకాలంలో కోట్ల రూపాయలతో అత్యవసర సరుకులు పంపిణీ చేసి నిరుపేదల ఆకలి తీర్చిన ఘనత మన ఎమ్మెల్యేదని గుర్తుకు తెచ్చారు. ప్రతి ఒక్కరూ సీఎంఆర్ఎఫ్పై అవగాహన కల్పించాలని కోరారు. రెండో విడత ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నాయని, ఎవరు అధైర్యపడవద్దని, ప్రతి ఒక్కరికి అండగా ఉంటామన్నారు. మండల అధ్యక్షులు భీమనపల్లి సైదులు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో బూడిదలింగయ్య యాదవ్, వెదిర మేఘారెడ్డి, పాలకూరి యాదయ్య, సర్పంచులు పాలకూరి రమాదేవి, కదిరి లింగయ్య, అద్దంకి రామలింగయ్య, వరికుప్పల విజయ్, పాపయ్య, జక్కల మహేష్, బొల్లం రమేష్, జీడిమెట్ల సైదులు, చీమల రాజు, ఏర్పుల మోహన్ బాబు, జాల వెంకన్న, మార్కెట్ కమిటీ డైరెక్టర్ కుంభం చిన్నారెడ్డి, జక్కల శ్రీను, పంతంగి స్వామి, పందుల భాస్కర్, దండు లింగస్వామి, జాజుల స్వామి, దండు వెంకటయ్య, మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
గౌరవ రాజగోపాల్ రెడ్డి గారు ఏం చేశారంటే, లేదు ప్రజలకు ఏ రకం కూడా ఏ రోజు కూడా ఇబ్బంది కావద్దని ఒక దృఢ సంకల్పంతో ఇక్కడ ఒక పది మంది స్టాఫ్ ని తన సొంత జీతాలు ఇచ్చేసి, మనం కూర్చున్న ఈ బిల్డింగ్ కూడా వారి వారి సొంత నిధులతోటి ఏర్పాటు చేసుకొని, ఈ ఇల్లు ప్రజలది, ఈ ప్రజల కోసమే నేను పనిచేయడానికి ఉన్నానని చెప్పేసి పది మంది స్టాఫ్ ని పిఏలను పెట్టి ఇక్కడ ఏ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ వచ్చినా ఏ రోజు ఏ రోజు కూడా ఈ రోజు ఒక ఒక సమస్య ఉంది అంటే ఆ సమస్య పరిష్కారానికి అదే రోజు పరిష్కారం చూ- చూపించాలని చెప్పేసి వారి స్టాఫ్ కూడా వారు సూచించడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా మునుగోడు నియోజకవర్గానికి ఇన్నేళ్లు వేరు, ఇక రాబోయే రోజులు వేరు. ఈ సంక్రాంతి తర్వాత మన రాజన్న ఈ రాష్ట్రంలో మంత్రి కాబోతా ఉన్నాడు. ఈ రోజు మనము రాబోయే రోజుల్లో మునుగోడు నియోజకవర్గానికి మంచి రోజులు రాబోతా ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అన్న మంత్రి అంటే ఈ సీఎం రిలీఫ్ అంటే కాదు. ఈ ఈ రోజు మనం ఎన్నో ఏళ్ల నుంచి బాధలు పడతా ఉన్నాం, ఫ్లోరైడ్ తోటి అనేక సమస్యలతో బాధలు పడతా ఉన్నాం.
దానికి అనుగుణంగా రాజన్న ఆ రోజు ఏం చేశారు అంటే ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఆ రోజున భట్టి విక్రమార్క గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని డిండి ఆ గత ప్రభుత్వం ఉట్టి రిజర్వాయర్ నిర్మించి సగంలో వదిలేసి వెళ్ళిపోతే ఇవాళ వారు శివన్నగూడెం రిజర్వాయర్, చర్లగూడెం రిజర్వాయర్ కంప్లీట్ చేయాలని చెప్పేసి వారి దృఢ నిశ్చయంతో ఈరోజు ఎక్కడి నుంచి నీళ్లు తేవాలని ఆలోచిస్తే మహబూబ్ నగర్ జిల్లాలో సీఎం సొంత జిల్లాలో సీఎం ఒప్పించి ఏదుల నుండి ఈరోజు శివన్నగూడెంకు, చర్లగూడెంకు నీళ్లు తేవడానికి దృఢ సంకల్పంతో ఉన్నానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అట్లే మీరు చూస్తా ఉన్నారు మన నాయకుడు మన తోటి నారాయణ గారు మొండి పట్టుబట్టి లేదు నాకు ఖచ్చితంగా ఎట్లా పోతే వెళ్ళాంలోకి పోయి నా ఊరికి ఎందుకు నీళ్లు రావంటే మీ అందరూ చూస్తుంటే రాజగోపాల్ రెడ్డి గారు వారి సొంత నిధులతోటి తూర్పాల చెరువులు నీళ్లు నింపడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే కొద్ది సమస్య ఉన్నమాట వాస్తవం. మునుగోడు నుంచి ఏదైతే బ్రాహ్మణ వెల్లంల రిజర్వాయర్ నుంచి మనము కిష్టాపురం తీసుకొచ్చి కిష్టాపురం నుంచి మునుగోడు చెరువులోకి నీళ్లు తీసుకురావాలని చెప్పేసి కూడా ఆలోచిస్తా ఉన్నారు. దానికి అనుగుణంగా ప్రణాళికలు కూడా కంప్లీట్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అనునిత్యం రాజగోపాల్ రెడ్డి గారు మునుగోడు నియోజకవర్గ ప్రజలంటే మీరు చూస్తా ఉన్నారు నిన్న ఇక్కడ మనకు మన మన ముందుల మన కచ్చిలాపురం రామరెడ్డి గారు ఆల్రెడీ కరుణానిధి లాగా అక్కడ అద్దాలు పెట్టుకొని కూర్చున్నాడు. వారు కూడా నిన్న మీరంతే ఈరోజు పదివేల మందికి మనం పది నుంచి పదకొండు వేల మందికి మనము కళ్ళ కంటి చూపు కడుపు నిండా భోజనం పెట్టి మీరు మీ స్థానిక నాయకుల ద్వారా, సర్పంచుల ద్వారా, లేదు అంటే ఇక్కడ డైరెక్ట్ క్యాంప్ ఆఫీస్కి వచ్చి కూడా మీ సమస్యల పరిష్కారం కోసం మీరు మీరు చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. కాబట్టి అలాంటివి ఏమైనా ఉంటే కూడా మీరు ఆ దృష్టికి తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. ఏది ఏమైనా ఈ రోజు సుమారు డెబ్బై చెక్కులు ఏదో ఉన్నాయి, ఇంకా రావాల్సినవి కూడా కొన్ని చెక్కులు ఉన్నాయి. ఈ రోజు ఎందుకు పెట్టుకున్నాం అంటే యాక్చువల్గా నిన్ననే పెట్టుకోమన్నారు, కానీ సండే రోజు చెక్కులు పంపిణీ చేస్తే మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ మళ్ళీ సోమవారం రోజు మళ్ళీ బ్యాంకు రావాలి. కాబట్టి సోమవారం వస్తే ఇప్పుడు బ్యాంక్ టైం ఉంటుంది కాబట్టి మీరు ఇప్పుడు ఈ చెక్కు తీసుకుపోయి వేస్తే రేపు పండుగకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.